ఈరోజు 72వ వార్డులో మన అధ్యక్షులు లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నాం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక స్థానంలో ఉంది అంటే దాని స్థాపకులు మన నందమూరి తారక రామారావు గారు. ఆయన స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీ ఈ రోజుకి కూడా మన ప్రజల్లో చాలా గణనీయంగా ఉంది. అందరూ కూడా ఇప్పుడు కూటమి పార్టీ కలిసి కూడా అందరూ పనిచేస్తున్నారు. దీనికి అంతటికీ కూడా ముఖ్య ప్రధాన కారణం మన నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ బాబు గారు. వీళ్ళందరి సారథ్యంలో మన తారక రామారావు గారు నిర్మించిన ఈ తెలుగుదేశం పార్టీని ఇప్పటికీ కూడా కాపాడుకుంటూ అందరికీ ఎన్నో సేవలు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ ప్రజలకి ఎంతో ఎంతో విలువైన పనులు కానివ్వండి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నిజంగా మనం చాలా అదృష్టవంతులు అనుకోవాలి. ఇప్పుడున్న ప్రభుత్వంలో మన నారా లోకేష్ గారు యువతకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, వాళ్ళకి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ముందస్తు తరంగా వాళ్ళు చేయడం జరుగుతుందండి. మన కోసం ఇప్పుడు రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, వ్యవస్థని ఎంత తొందరగా వచ్చిన ఒక సంవత్సరం ఏడాది కాలంలోనే వ్యవస్థని ఎంతో ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. అంతేకాకుండా మహిళలకు ముందస్తు ప్రాముఖ్యత ఇచ్చిన మన నందమూరి తారక రామారావు గారు, అదే బాటలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకు ముందు ప్రాముఖ్యత ఇచ్చి డ్వాక్రా సంఘాలని, తర్వాత ఇప్పుడు ఇచ్చిన పథకాలు కూడా మనకి ఎన్నో పథకాలు చేపట్టారు. ఇచ్చిన పథకాలన్నీ కూడా మహిళలకు ఎంతో ఉపయోగకరమైనటువంటి పథకాలనే మనకి ఇచ్చారు. కాబట్టి ముందుకు కూడా మనం మన పార్టీని బలోపేతం చేసుకొని ఇంకా కూటమి ప్రభుత్వం అంతా కలిసి మనం ఈ తెలుగుదేశం పార్టీనే నిలబెట్టుకోవాలి. చరిత్రలో కూడా ఇంకా నిలిచే ఉన్నతమైన స్థాయికి మనందరం చేపట్టాలి. అందరూ కలిసిమెలిసి ఉండాలి. జై తెలుగుదేశం.